Praise the Lord. అందరికీ వందనాలు. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా నీతిమంతులుగా చేయాలని తన ఉద్దేశం ఏంటంటే, యెషయా 42:7లో యెహోవాకు నేను నీతి విషయంలో నేను నిన్ను పిలిచి నీ చేయి పట్టుకున్నాను అనే మాట మనం చూడగలుగుతున్నాం. ప్రతి ఒక్కరిని కూడా పిలుస్తున్నాడు నీతిమంతులుగా చేయడానికి. ఎందుకంటే రోమాపత్రికలో మనం చూస్తే నీతిమంతుడే లేనట్టు మనం చూడగలుగుతున్నాం. ఈ భూలోకంలో నీతిమంతుడే లేడని చూడగలుగుతున్నాం. మరి నీతిమంతుడు లేనప్పుడు దేవుడు నిన్ను పిలిచి నీతిమంతుడిగా చెయ్యాలనుకుంటున్నాడు కనుక ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతమంది అయితే నీతిమంతులుగా బ్రతకాలనుకుంటున్నారు వారికి సామెతలలో మరి 13:9లో మీరు చదివితే నీతిమంతుడు తేజరిల్లుతాడు, భక్తిహీనుడు దీపం ఆరిపోతుందని. నీతిమంతుడు తేజరిల్లుతున్నాడంటే నీతిమంతుడు ఖచ్చితంగా పరలోక రాజ్యంలో దేవుణ్ణి చూస్తాడు. ఎంతమంది నీతిమంతులుగా బ్రతకాలనుకుంటున్నారు, యథార్థంగా బ్రతకాలనుకుంటున్నారు, దేవుడు పిలుపుకి లోబడి ఆయన మార్గంలో నీతి మార్గంలో నడవాలనుకుంటున్నారు, వారందరికీ కూడా నీతిమంతులుగా చేయాలని దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. God bless you all. Praise the Lord. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి.